తిరుపతి జిల్లా కోట మండలం కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లో ఉరుములు మెరుపులతో దంచి కురిసిన వాన. కోట మెయిన్ బజార్ నందు ఉన్న దుకాణ షాపులోకి వెళ్లిన వర్షపు నీరు.
ఆర్టీసీ బస్టాండ్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు వరకు డ్రైనేజీ కాలువ లేక వర్షపు నీరు దుకాణ షాపులోకి వెళ్లిన దృశ్యం. డ్రైనేజీ కాలువలు లేకుండానే ఇటీవల రోడ్డు నిర్మాణం చేశారని కోటా పట్టణ వ్యాపారస్తులు తెలిపారు. ఈ రోడ్డు పనులు ఆలస్యం అయినందువల్ల సగం వ్యాపారులతో నష్టపోయి అద్దె కూడా కట్టలేని పరిస్థితి ఏర్పడిందని వ్యాపారస్తులు అంటున్నారు. అధిక వర్షం కురిసిన వల్లే రైతులంతా ఆనందంగా ఆకాశం వైపు చూశారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.